నమస్కారం అండి. ఈరోజు మనం క్షీణిస్తున్న మానవ సంబంధాల గురించి, దాన్నే relationship recession అంటారు. దాని గురించి డాక్టర్ వీరేందర్ సార్తో చర్చిద్దాం.
యాహ్!
నమస్కారం సార్.
నమస్కారం అమ్మా. చెప్పండి, ఏం చాలా కొత్త పదం యూజ్ చేశారు మీరు. Relationship recession.
Recession అదే సార్, మనం చూస్తున్నాం కదా, ఇదివరకు లాగా సంబంధాలు లేవు.
Yeah!
ఇప్పుడు పిల్లలు తల్లుల మధ్య సంబంధాలు లేవు.
హ్మ్.
మనం చూస్తున్నాం, కొంచెం పెద్ద అయితే ఓల్డ్ ఏజ్ హోమ్లో వేసేస్తున్నారు.
అవును. అవును. హ్మ్.
అసలు పేరెంటల్ కేర్ అనేది కూడా లేదు.
అవును.
మనం చూస్తున్నాం మన డే టు డే లైఫ్లో, మన relationships కూడా చూస్తున్నాం మనము.
అవును. అవును. అవునండి. అవును.
సో యాక్చువల్గా సార్, ఒక మనిషి ఇంకొక ఎంతమంది మనిషితో ట్రూ రిలేషన్షిప్ని, మీనింగ్ఫుల్ రిలేషన్షిప్ని పెట్టుకోగలరు?
హ్మ్. అవును. చాలా యాహ్!
అదేమన్నా థియరీ ఉందా సైకాలజీలో?
చాలా పెద్ద సమస్య తీసుకొచ్చారు మీరు. relationship recession అనేది యాక్చువల్‌గా గత ఒక టెన్ ఇయర్స్ నుంచి ఆహ్, ప్రస్తావనలోకి వస్తూ ఉంది. మనం ఫైనాన్షియల్ రిసెషన్ చూసాము. జాబ్ రిసెషన్ చూసాము. ఓకే. ఎకనామికల్ రిసెషన్ చూస్తున్నాము. ఇవన్నిటితో పాటు relationship recession అనేది రీసెంట్ పాస్ట్ డెవలప్‌మెంట్. కరోనా వచ్చిపోయిన తర్వాత చాలామంది జీవితాల లోపల ఈ ఫైనాన్షియల్ క్రైసిస్ ఎప్పుడైతే జనరేట్ అయిందో, వాళ్ళ జీవితానికి సంబంధించి ఏం చేస్తే నేను ఫైనాన్షియల్‌గా గ్రో అయితాను? ఎలాంటి పనులు చేస్తే నేను అభద్రతా భావం లేకుండా నా జీవితాన్ని రాబోయే కాలానికి సరిగ్గా సెట్ చేసుకునే అవకాశం దొరుకుతుంది అనే వాటి గురించి విపరీతంగా కష్టపడడం, శోధించడం, రకరకాలైన ప్రయత్నాలు చేయడం అనేది జరుగుతూ వస్తూ ఉంటుంది. అయితే ఈ ఇంటర్నెట్ ఎప్పుడైతే చాలా బలంగా గ్రామ గ్రామాల్లో కూడా ప్రబలిపోయిందో, రీచ్ అయిపోయిందో, ఒక అంచనా ప్రకారం మన భారతదేశంలో తొంభై ఎనిమిది శాతం ఆరు తొంభై ఎనిమిది కోట్లు అనుకుంటా. అందరికీ ఇంటర్నెట్, మొబైల్ ఫోన్లు ఉన్నాయి. సో ఉంటే ఏం చేస్తున్నారు?
సదుపాయం.
నెట్‌ఫ్లిక్స్ చూస్తారు, ప్రైమ్ వీడియోలు చూస్తారు, టీవీలు చూస్తారు, క్రికెట్ చూస్తారు, ఆ! తర్వాత రీల్స్ చూస్తారు. సమయం దొరికితే చాలు వాళ్ళందరూ కూడా మొబైల్ ఫోన్లోకి వెళ్తున్నారు. మొన్న రీసెంట్‌గా ఒక దగ్గర రీసెర్చ్ చదివాను. దాదాపుగా మన భారతదేశం లోపల ఒక రెండు వందల లక్షల కోట్ల సమయాన్ని, నంబర్ కొంచెం అటు ఇటు ఉండొచ్చు, రెండు వందల కోట్ల లక్షల గంటల సమయాన్ని భారతీయులు ఇంటర్నెట్, మొబైల్ ఫోను తో వినియోగిస్తున్నారు అనేది ఒక సర్వే చేశారు. అంటే ఇంతకుముందు ఈ నెట్ ఫోన్లు లేనప్పుడు, టీవీలు లేనప్పుడు మరి ప్రజలందరూ ఏం చేశారు?
అప్పుడు చక్కగా ఉత్తరాలు రాసేవాళ్ళు.
ఒకటి.
<chuckles> ఒకటి ఫోన్స్, ల్యాండ్‌లైన్ ఫోన్స్‌తో మాట్లాడేవాళ్ళు.
రెండోది మాట్లాడేవాళ్ళు.
సో, కనీసం ఇప్పుడు పేరెంట్స్‌కి పిల్లలు దూరంలో ఉన్నప్పుడు కనీసం పలకరించని కూడా, ఒక రోజులో వాళ్ళకి పలకరించడానికి కూడా కొన్నిసార్లు టైం ఉండదు sir.
ఉండదు.
They say weekly once we call our parents.
yeah! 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 కానీ అప్పుడు ఏం చేసేవాళ్ళంటే వాళ్ళ సమయం ఉన్నప్పుడు ఊర్లో ఉన్నవాళ్ళు అయితే పనులున్న వాళ్ళు పొలాలకెళ్ళేవాళ్ళు. తన ప ప్రొఫె అదే ఫ్యామిలీ ప్రొఫెషన్ ఉంటే ప్రొఫెషన్‌లు చేసుకునేవాళ్ళు. ఇంట్లో ఉన్న స్త్రీలకి ఇంటికి సంబంధించిన పని అయిపోయిన తర్వాత కూర్చొని, మీ ఇంటి వాళ్ళు ఇంటి పక్క వాళ్ళందరూ కూర్చొని ఏదైనా ఒక ప్రొడక్టివ్ పని చేసేవారు. బుట్టలు అల్లేవాళ్ళు, లేదంటే ఒక కుట్లు అల్లికలు చేసుకునేవారు, చీరల మీద డిజైన్ చేసుకునేవారు, లేదు వంటకు సంబంధించిన ఏర్పాట్లు చేసుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇదొక కలెక్టివ్‌గా గ్రూప్ ఉండేది.
గ్రూప్ అయ్యేది. హ్మ్.
ఎప్పుడైతే టీవీ వచ్చిందో అప్పుడు కలిసి పని చేసుకునే ఆలోచనలోంచి ఎవరింట్లో వాళ్ళు ఉండి వాళ్ళ ఇంటికి సంబంధించిన పనులు చేసుకునే స్థితికి దారిపోయింది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే టీవీ రెవల్యూషన్ అయిపోయిన తర్వాత మన చేతిలోకి మొబైల్ ఫోను, ఇంటర్నెట్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు పూర్తిగా కుటుంబంలోంచి మనిషి పూర్తిగా ఇండిపెండెంట్‌గా తనకు తానే మారిపోయాడు.
హ్మ్. హుహుహు.
సో, ఇలా అవతలి వ్యక్తుల గురించి, వాళ్ళ బాగు గురించి, వాళ్ళ ఆహ్, బెనిఫిట్ గురించి, వాళ్ళ వెల్‌ఫేర్ గురించి ఏమాత్రం ఆలోచించకుండా ఓన్లీ నాది, నాకు, నేను, నా సంతోషం, నా బెనిఫిటు, నా ప్రోగ్రెసు, నా వెల్ బీయింగు, నేకు మా నాకు మాత్రమే నేను ప్రియారిటీ అనే ఆలోచనలకి ఎప్పుడైతే మొబైల్ ఫోన్ వచ్చిన తర్వాత కల్పించిందో అప్పుడే ఈ relationship recession స్టార్ట్ అయింది.
అదే సార్. హ్మ్.
రిసెషన్ అంటే ఏంది? అంటే మాంద్యం అంటాం.
అదే మా దగ్గర లేకుండటం.
మాంద్యం అంటే ఏంటి? అవైలబుల్ లేకుండడం. అవసరం ఉంది కానీ దొరకటం లేదు.
దొరకరు. హ్మ్.
ఎప్పుడైతే ఈ రిసెషన్ స్టార్ట్ అయిందో అప్పుడు కుటుంబంలో ఉన్న వ్యక్తులు కూడా ఎప్పుడో ఒకసారి కలుసుకోవడం, ఇంట్లో ఉన్నా కానీ ఊరుకోరు, దొరకరు.
దొరకరు.
ఇప్పుడు జెన్జీ జనరేషన్ వాళ్ళందరూ పోస్ట్ మిలియన్లు, మిలియన్స్ అందరూ కూడా ఏం చేస్తారు? రాత్రి ఒకటి రెండింటికి పడుకుంటారు. అదే ఎక్స్ జనరేషన్ సిక్స్టీ సెవెంటీలో పుట్టిన వాళ్ళందరూ ఏం చేస్తారు? వాళ్ళు పొద్దునే ఫైవ్ థర్టీ సిక్స్కి లేస్తారు. లేస్తారు, ఇంటి పని చేస్తారు, బయట కొన్ని పనులు చేస్తారు, ఆ రెడీ అవుతారు, ఆఫీస్కి వెళ్తారు. కానీ ఈ జెన్జీ జనరేషన్ తర్వాత మిలియన్స్ అందరూ ఏం చేస్తారు? వాళ్ళు పదింటికి పదకొండింటికి లేస్తారు. అంటే వీళ్ళు పెద్ద ఎక్స్ జనరేషన్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత జెన్జీ జనరేషన్ లేస్తారు.
లేస్తారు. సో, కమ్యూనికేషన్ ఉండదు.
సో వీళ్ళు ఎప్పుడు కలుసుకుంటారు?
So so they don't see their parents.
కమ్యూనికేషనే ఉండదు. నేను షో ఇచ్చేసారు, రెండు మూడు రోజులకు ఒకసారి కనిపించాల్సిన పరిస్థితి వస్తుంది.
హ్మ్. అవును సార్. హ్మ్. వాళ్ళొచ్చేలేకే పడుకుంటారు.
వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళు పడుకుంటారు, వీళ్ళు లేచున్నప్పుడు వీళ్ళు లేవరు.
లేవరు.
దాంతో ప్రతి ఇంట్లో కూడా ఒక తీవ్రమైన ఒక సంఘర్షణ ఒక నిబిడీకృతమైంది, గ్యాప్ లాగా.
అదే కమ్యూనికేషన్ గ్యాప్ లాగా. హ్మ్.
నివురు కప్పిన నిప్పు అంటాం కదా, అంటే నిప్పు మీద బూడిది కప్పేస్తే నిప్పు రూపంలో తెలియదు.
అదే సార్. హ్మ్. హ్మ్. అదే సార్. హ్మ్.
కానీ ప్రతి ఇండ్లలో ఏం జరుగుతుంది అంటే ఇట్లా ఇంట్లో ఉన్నట్టే ఉంటారు, కనబడితే ఉంటారు, కానీ మాట్లాడే అవకాశం ఉండదు.
బట్ ఎవరి మైండ్‌లో వాళ్ళు వాళ్ళ దాంతో మొబైల్‌తో ప్రపంచంలో ఉంటారు.
వాళ్ళ ప్రపంచంలో వాళ్ళు ఉంటారు. దాంతో ఏమవుతుందంటే వ్యక్తుల మధ్య ఉండాల్సిన ఎంపతి మిస్ అవుతుంది.
ఓకే.
అవతల వ్యక్తులు నిజంగానే ఏం అవసరాలు ఉన్నాయి, ఏ మానసిక అవసరాలు ఉన్నాయి, ఏమి మన భౌతికమైన అవసరాల కోసం మనం ఏం చెయ్యాలి అని కుటుంబం కూర్చొని మాట్లాడుకునే పరిస్థితి రావడం అనేది చాలా రేర్గా మారిపోతుంది.
అదే సార్.
కాబట్టి మనం ఇప్పుడు ప్రాసెస్ అయ్యేదాన్ని మనం relationship recession అంటాం.
అదే సార్.
ఈ relationship recession
దాన్ని ఎట్లా మనము అభివృద్ధి చేసుకోవాలో కొన్ని టిప్స్ చెప్తారా సార్?
అది తప్పకుండా అండి. అయితే దానికంటే ముందు మనం చర్చించాల్సింది ఏంటంటే, డాన్బర్ అనే ఒక ఎవల్యూషనరీ సైకాలజిస్ట్ ఉన్నాడు.
Okay sir.
ఆయనే రీసెర్చ్ ఏం చేసి చెప్తుండంటే, ఏ మనిషి అయినా సరే బెస్ట్ ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళు మ్యాక్సిమం ఒకటి నుంచి ఐదు మందితోటే రిలేషన్షిప్ ఉంటుంది.
Okay sir.
ఈ బెస్ట్ అండ్ క్లోజ్ రిలేషన్షిప్లో చాలా మందికి మనం ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నాయంటే మనం చెప్తాం కావచ్చు, రెండు వందలు ఉన్నారు, ఐదు వందలు ఉన్నారు, వెయ్యి మంది ఉన్నారు అని.
అవును సార్. అవును సార్.
కానీ నిజంగానే
క్లాస్ అంతా కూడా ఫ్రెండ్స్ అనొచ్చు, కానీ best friends.
అనొచ్చు. సో మనం క్లోజ్గా రిలేషన్షిప్తో ఫామ్ చేసేది మాత్రం ఒకటి నుంచి ఐదు మందితో చేస్తాం, అంతకంటే ఎక్కువ చేయమని చెప్తున్నారు. ఇక రెండో స్టేజ్ ఆఫ్ రిలేషన్షిప్లో ఇంపార్టెంట్ రిలేషన్షిప్స్ ఏమైనా ఉంటే మ్యాక్సిమం ఒకటి నుంచి పదిహేను మందితోటి చేస్తాం. అంటే next stage of the close friends, other than close friends, acquaintance చాలా ఉంటుంది వాళ్ళకి.
Okay. Other than friends. Close friends. Okay. Okay.
ఓకే, ఆ తర్వాత థర్డ్ సర్కిల్లో ఉండే ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే మ్యాక్సిమం ఒకటి నుంచి యాభై మంది.
Okay sir. Okay sir.
అంటే ఇంకా మనం నెట్వర్క్ బాగా ఫిట్ చేయాలి అని అనుకుంటే నూట యాభై మంది. నూట యాభై మంది కంటే ఎక్కువ ఏ మనిషి కూడా రిలేషన్షిప్లోకి ఎంటర్ కాలేడు. ఒక మీనింగ్ఫుల్ రిలేషన్షిప్ చేయాలి అని అంటే ఈ ఫస్ట్ నుంచి ఐదు మందిలో ఉంటారు, లేదంటే ఒకటి నుంచి యాభై మందిలో ఉంటారు, ఒకటి నుంచి నూట యాభై మందికి తప్ప అంతకంటే మించి చేయలేరు అనేది థీరీ చెప్తుంది మనకు.
Okay sir.
ఎందుకు? That decides the size of the brain అని ఆయన థీరీ ఏం చెప్తుందంటే size of the brain is related to the the number of relationship you make.
Okay. Okay. Yeah! Yeah! Number of relationship we can have. Yeah!
So maximum ఒక మీనింగ్ఫుల్ రిలేషన్షిప్ని ఒక వ్యక్తులతో, గ్రూప్ ఆఫ్ వ్యక్తులతో సంబంధం ఏర్పరచుకోవాలంటే మ్యాక్సిమంకు మ్యాక్సిమం నూట యాభై కంటే ఎక్కువ మంది చేయలేరు. సో ఈ ఎక్కువ ఈ నూట యాభై మందితో కూడా చేయలేని స్థితి ఈ రోజున ప్రతి వ్యక్తికి వచ్చింది. ఎందుకు వచ్చింది అని అంటే మనం మొబైల్ ఫోన్లోనే వాడేస్తున్నాము, మనకు అపరిచితులతోటి రిలేషన్షిప్లు ఎక్కువైపోయినాయి.
Okay. <chuckles> Okay sir. అదే sir.
So ఈ అపరిచితులతో రిలేషన్షిప్ని ఈ జెన్జీ జనరేషన్ అందరూ ఏమనుకుంటున్నారంటే రియల్ రిలేషన్షిప్ అని అనుకుంటున్నారు.
Okay. Real. Okay. Okay sir.
దానికి సంబంధించి ఒక చిన్న స్టోరీ కూడా ఉంది.
అర్థమైంది సార్.
ఒక తల్లి తల్లిదండ్రులను పిల్లోడితోటి ఒక కన్వర్జేషన్ అవుతుంది. పిల్లోడు అంటాడు, నాకు రెండు వేల మంది ఉన్నారు ఆన్లైన్లో, వాళ్ళందరూ బెస్ట్ ఫ్రెండ్స్ అన్నట్టు.
ఫాలోవర్స్. <chuckles>
అంటే వాళ్ళు ఫ్రెండ్స్ ఎట్లయితారా, వాళ్ళు నీ ఫాలోవర్స్ కదా అని తల్లిదండ్రులు అంటారు. అంటే అది కాస్త కొంచెం తండ్రి వర్సెస్ కొడుకు మధ్య కన్వర్జేషన్గా మారిపోతుంది. మారిపోతే తండ్రి అంటాడు, వాళ్ళను ఫ్రెండ్స్ అన్నారు, ఫాలోవర్స్ అంటారు అంటారు. అంటే ఫ్రెండ్స్ అన్న ఫాలోవర్స్ ఒకటి కదా అని. అంటే సి
హుహు. అంటే he doesn't know the meaning between a friend and a follower.
Anu follower.
Yeah!
అంటే ఇప్పుడున్న జనరేషన్ లోపల friendship is totally converted into a follower.
హ్మ్. Yeah! That emotional connection is not there.
The follower అంటేనే that indicates that there is no emotional connection between the people అని అర్థం.
Physical connection. Yeah! Yeah!
సో ఫ్రెండ్స్ నుంచి ఫాలోవర్గా కన్వర్ట్ అయింది కాబట్టే మనం ఇప్పుడున్న ఈ యుగానికి, ఇప్పుడున్న సమాజం లోపల ఈ ఫ్రెండ్షిప్ రిసెషన్ స్టార్ట్ అయింది, లేదా relationship recession స్టార్ట్ అయింది అని మనం చెప్పడానికి డన్బర్ థియరీ మనం
Okay.
Okay sir.
ప్రామాణికంగా తీసుకుంటున్నాం. సో ఈ రిలేషన్షిప్ స్టార్టింగ్లో అయినప్పుడు ఏమవుతుందంటే, ఈ మొబైల్ ఫోన్లో ఇన్ని ఓటీటీ ప్లాట్ఫామ్స్, ఇన్ని టీవీ ఛానల్స్, ఇన్ని వీడియో గేమ్స్, ఇన్ని ఏమంటారు సోషల్ నెట్వర్కింగ్, ఇవన్నిటితో ఏమవుతుందంటే మనిషి పూర్తిగా వర్చువల్ వరల్డ్లో నిల నిలబడిపోయి నిజంగానే ఎదురుగా మనుషులున్నా సరే మాట్లాడలేని స్థితికి చేరుకుంటున్నారు.
Okay. Okay. That is called virtual world అంటారా sir?
కాబట్టి virtual world, yeah, his own world.
Okay. He is in his own world. Okay.
So
Imagining that he is relating with people but he is not.
people is not.
That is called virtual.
So ఈ తండ్రి కొడుకుల మధ్య వాగ్వివాదం స్టార్ట్ అయిన తర్వాత ఒక రోజు తండ్రి కొడుకులు ఇద్దరు రోడ్డు మీద వెళ్తుంటే ఒక యాక్సిడెంట్ అవుతుంది ఇద్దరికి.
Okay. Okay.
కాగానే వాళ్ళిద్దరు హాస్పిటల్ చేరుతారు. చేరగానే వెంటనే కొడుకు ఏం చేస్తాడంటే, I'm I got I met with an accident, I'm in the hospital పెట్టగానే ఒక రెండు వందల మూడు వందల మంది ఓ speedy recovery, take time bro అని అన్ని రకాల మెసేజ్లు వస్తాయి.
హ్మ్. హ్మ్.
తండ్రికి చూపిస్తాడు, చూసినావా నేను యాక్సిడెంట్ కాగానే ఎంతమంది ఆన్లైన్లో నాకు మెసేజ్ పెట్టారు అని అంటాడు.
హ్మ్.
అంటే తండ్రి అంటాడు, అవన్నీ మెసేజ్ లేరా, కనీసం ఎవరన్నా ఒకరు రావాలి కదా అంటాడు. ఎవరు వచ్చి విష్ చేయరు కదా.
ఫిజికల్‌గా వచ్చి ఎవరు విజిట్ చేయలేదు. హ్మ్.
అదే తండ్రి ఆఫీస్కి మెసేజ్ పెడతాడు, నాకు ఇలా యాక్సిడెంట్ అయింది నేను రాలేకపోతున్నాను అనగానే సాయంత్రంలోగా కనీసం ఒక ఇరవై ముప్పై మంది వస్తారు.
ఓకే. <laughs> ఓకే.
రోజు రెండు మూడు వందల మంది వచ్చి విష్ చేసి పోతా ఉంటారు.
ఓకే. ఓకే.
తండ్రి తండ్రి కొడుకులు ఇద్దరు తండ్రి కొడుకులు ఆలోచించి దీని మీద డిస్కషన్ పెడితే కొడుకు పూర్తిగా ఆశ్చర్యపోతాడు. వాని దగ్గరికి ఒక్కడు కూడా రాడు.
అదే సార్. లైవ్‌గా చూసాడు గదా! ఇప్పుడు what is relationship అనేది.
yeah సో ఈ జెన్జీ జనరేషన్ వాళ్ళందరూ ఎక్స్పీరియన్స్ అయ్యే ఏ వ్యక్తి కూడా పర్సనల్గా వచ్చి మాట్లాడలేని పరిస్థితి, ఓన్లీ వాట్సాప్లోనే మెసేజ్లు ఇచ్చి రిలేషన్షిప్ అదే రిలేషన్షిప్ అనే భ్రమలో ఉన్న వాళ్ళకి ఈ story it's a very biggest eye opening story.
యాహ్! అదే సార్. అదే sir. Yes sir. Really it's eye opening.
Yeah yeah so ఈ పరిస్థితి అంటే ఉన్నట్టే ఉంటారు కానీ ఎవరు అందుబాటులో ఉండరు, కనపడుతున్నట్టే ఉంటారు కానీ ఎవరు సాయం చేయడానికి రెడీగా ఉండరు.
Yes sir. హ్మ్. అదే సార్. అదే. The word you used is apt sir. Virtual అన్నారు కదా!
Virtual, yes.
So, it is not real. హ్మ్.
So దీన్ని మనం relationship recession అంటున్నాం.
Okay sir.
So ఈ relationship recession పోవాలి అని అంటే మన కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా వీటికి సంబంధించి కొన్ని రూల్స్ రెగ్యులేషన్ పెట్టుకోవాలి.
Okay sir.
రోజు ఎన్ని గంటల పాటు నేను మొబైల్ ఫోన్ వాడుతున్నాను, దేనికి వాడుతున్నాను, పొద్దున్న లేవగానే మొబైల్ ఫోన్ తీసుకుంటున్నాను అనగానే ఫస్ట్ క్వశ్చన్ వేసుకోవాలి, what is the aim of me picking of these mobile phone, A లక్ష్యంతో నేను ఈ మొబైల్ ఫోన్ను వాడుతున్నాను, దేనికోసం నేను ఈ మొబైల్ ఫోన్ చూస్తున్నాను, ఎంతసేపు చూడాలి, ఎంతసేపు ఎందుకు చూస్తున్నాను, ఇది నా ప్రొడక్టివిటీ పెంచుతుందా, నా మానసిక స్థితిగతులను పెంచుతుందా, నా ఫైనాన్షియల్ ప్లానింగ్ని పెంచుతున్నదా, లేదు నా ప్రొఫెషనల్ లైఫ్ కెరీర్ను ఇంప్రూవైజ్ చేస్తుందా, లేదు నా మెంటల్ వెల్త్ వెల్ బీయింగ్ తర్వాత నా ఫిజికల్ స్టేటస్ ఏమైనా పెంచుతుందా, ఇలాంటి క్వశ్చన్లు వేసుకుంటే వెంటనే నీ ఆలోచనలు మార్పు మారుతుంది.
Okay sir. హ్మ్. Okay sir. దీన్ని మైండ్‌ఫుల్‌నెస్ అంటారు కదా sir?
Yeah so being being mindful about what you are doing.
హ్మ్. Being mindful of what we are doing. Yeah!
తర్వాత అప్పుడు కుటుంబంలో ఉన్న వ్యక్తులతో మాట్లాడడం, నీకు బాగా మంచి ఉన్న స్నేహితులతోటి వాళ్ళ వెల్ బీయింగ్ గురించి డిస్కస్ చేయడం, మీరు కలెక్టివ్గా
Sir ఇంట్లో ఇంట్లోనే టు టూ ఫ్లోర్స్ ఉంటే they will text.
Text ఎందుకంటే bedroom వాళ్ళ లెక్క మనం ఇప్పుడు మెసేజ్ ఇచ్చుకుంటున్నాం.
Please come డౌన్. <laughs> అదే sir.
Okay, so this how the things are going on.
Yeah! Yeah! Yeah!
So ఇలాంటి స్టేజ్ ఉన్నాయి కాబట్టి వాటిని మనం relationship recession అంటున్నాం. ఈ Relationship recession నుంచి బయటకు పోవడానికి ఇలా మనము మొబైల్ ఫోను, ఇంటర్నెట్ వాడకాన్ని కనుక తగ్గించి మనం రోజుకు ఒక గంట రెండు గంటల కంటే ఎక్కువ వాడకూడదనే నిర్ణయాన్ని తీసుకొని, అందులో టీనేజ్ ఉన్న వాళ్ళకైతే గ్యారంటీగా not more than one hour అనే రూల్ని ప్రతి ఒక్కరు పాటిస్తే కనుక తప్పకుండా ఈ relationship recession నుంచి పోయి relationship relationship is going to become a better, that is what our life decides, మన లైఫ్ చాలా బాగుంటుంది అనే ఆలోచనకి ఎప్పుడైతే వస్తారో అప్పుడు తప్పకుండా సంబంధాలు క్షీణత తగ్గి వృద్ధిలోకి వచ్చి అందరూ సంతోషంగా ఉండడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
Okay sir. అంటే మనం తెలియకుండానే దీంట్లో ఈ ఊబిలో పడిపోయాం కదా సార్. తెలియకుండానే మన సంబంధాలన్నీ తగ్గిపోతా, తరిగిపోతా వచ్చినియి.
యా, ఇదేంటో మనం మామూలుగా పదం యూజ్ చేస్తాం కదా, చాప కింద నీరు, మనకు తెలియకుండానే వచ్చింది.
హ్మ్. దాన్ని నీరులాగా. ఓకే. ఓకే. తెలియకుండానే
అయితే ప్రభుత్వాలు ఏం చేయాలనంటే ఈ మొబైల్ ఫోన్ గురించి, ఇంటర్నెట్ వాడకం గురించి మనం రెగ్యులర్గా పిల్లలకి స్కూల్ నుంచే అవేర్నెస్ చేయాలి.
స్కూల్ నుంచి ఇవ్వాలి. హ్మ్.
మన దౌర్భాగ్యం ఏంటంటే ఇంటర్నెట్, టెలిఫోన్స్, సెల్ ఫోన్స్ ఇవి కూడా మనకు తెలియకుండానే అవి మన జీవితంలోకి వచ్చేసినాయి.
అవును సార్.
ఓటీటీలు మనకు తెలియకుండా మన జీవితంలోకి వచ్చేసినాయి.
అవును సార్.
సో వీటిని ఎట్లా వాడాలి, ఏటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏం చేయాలి అనే వాటి గురించి ఏమి ఇన్స్ట్రక్షన్ లేకుండా చాలా డేంజర్ అయిన వస్తువులు మనం వాడేస్తున్నాం.
హ్మ్. అవును సార్.
అది మన ఆలోచనలు, మన ఆరోగ్యాన్ని, మన సంబంధాలని అన్నింటినీ కూడా అటాక్ చేస్తుంది. కాబట్టి is a right time, is not of course it is high time maybe, but is a right time.
yeah!
మనం విద్యావేత్తలు, పాలసీ మేకర్స్, తల్లిదండ్రులు, స్కూల్ యాజమాన్యాలు అందరూ కూడా ఆలోచించి ఈ మొబైల్ ఫోన్కి సంబంధించి వాడకానికి సంబంధించి మనం మాట్లాడేది కొన్ని రూల్స్ regulation పెడితే ఈ relationship recession తగ్గిపోతుంది.
ఓకే సార్. ఇంకా కొన్ని కట్టడలు. కొన్ని yeah! Rules and రెగ్యులేషన్స్. హ్మ్.
అప్పుడు రిలేషన్షిప్ ప్రోగ్రెస్ అవుతుంది.
సార్ మేము చదువుకుంటున్నామని కూర్చుంటారు ఫోను ముందు. అప్పుడేం చేయాలి సార్ మరి?
అవును.
నేను చదువుకుంటున్నానంటారు.
అంటే అదేనండి, ఇప్పుడు మా చదువుకుంటామని ఎందుకు పెడుతున్నారంటే ఫస్ట్ స్కూల్స్ అన్నీ కూడా వాళ్ళ పని తగ్గించుకోవడానికి కోసమని వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు.
పెడుతున్నారు. హోమ్ వర్క్స్ అని.
ఈ home works, time table, exams, rules regulations ఇవన్నీ. కాబట్టి ఫస్ట్ స్కూల్స్కి మనము ఒక అల్టిమేట్ వార్నింగ్ ఇవ్వాలి. మీ షెడ్యూల్స్, మీ టైం టేబుల్ ఇంత ముందులాగా ఎట్లయితే మీరు ఆ బుక్స్ రాసి పంపిస్తారో, ప్రింటెడ్ మెటీరియల్ ఎట్లా పంపిస్తున్నారో ఇప్పుడు కూడా అదే పంపండి. మీరు మొబైల్ ఫోన్లో పంపినంత మాత్రం అదేం హైటెక్ ఎడ్యుకేషన్ ఇస్తున్నట్టు కాదు.
కాదు.
మీరు తెలియకుండానే పిల్లల్ని ఒక విషయంలోకి నెట్టేస్తున్నారు అనే విషయాన్ని వాళ్లకు మనము పదే పదే ప్రభుత్వం నుంచి, ప్రజల నుంచి కనుక మనము ఒత్తిడి తీసుకొస్తే ఇది బ్రేక్ అయిపోయి మన జీవితాలని ఆ విషయాల నుంచి బయటకు వచ్చి మనం బెటర్గా ఉండేందుకు అవకాశం ఉంటుంది. Thank you madam for raising fantastic questions.
Thank you sir.
Yeah.
<giggles>